మహాభారతంలో అధ్యాయం ఒకటి. దేవవ్రతుడు. నీవెవరినైనా నాకు భార్య కాక తప్పదు. గంగాదేవి మానవ శరీరం ధరించి అపురూప లావణ్యంతో ఎదుట నిలబడి ఉండగా ఆమెను చూసి అనురాగ పరవశుడే ఆమెతో శంతను చక్రవర్తి పలికిన పలుకులివి. శంతను చక్రవర్తి ఆమె మీద ప్రేమతో తన రాజ్యాన్ని, ధన ధనాన్ని, తన సర్వస్వాన్ని, ఆఖరికి తన ప్రాణాన్ని కూడా ఆమెకు సమర్పించడానికి సిద్ధపడ్డాడు. ఓ రాజా, నేను నీకు భార్యనవుతాను. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. నేనెవరినో, ఎక్కడి నుంచి వచ్చానో నువ్వు కానీ మరెవరైనా కానీ నన్ను ప్రశ్నించకూడదు. మంచి చెడు ఏది చేసినా నీవు నాకు అడ్డు రాకూడదు. ఏ సమయంలోనైనా నాపై కోపం రాకూడదు. నాకు అయిష్టమైనది ఏది నువ్వు మాట్లాడకూడదు. ఈ నియమాలను తప్పితే తక్షణమే నిన్ను విడిచి వెళ్ళిపోతాను. నీకు ఇష్టమే నీకు ఇది ఇష్టమేనా అని అడిగింది గంగాదేవి. ఆమె పట్ల అనురాగపూరితుడైన శంతనుడు ఆమె నియమాలకు అంగీకారం తెలిపాడు. గంగాదేవి శంతనుడి భార్య అయ్యింది. ఆమె ఔదార్యం, నడవడి, తన పట్ల ఉన్న అతి ప్రేమ వల్ల శంతనుడి హృదయంలో గంగాదేవికి గాఢమైన స్థానం ఏర్పడింది. ఇద్దరూ అత్యంత ప్రేమతో కాలం తెలియకుండా జీవిస్తున్నారు. వారికి చాలామంది పిల్లలు జన్మించారు. పుట్టిన వెంటనే ప్రతి శిశువును గంగాదేవిలో నదిలో పడేస్తుంది. తిరిగి శంతనుని వద్దకి నవ్వుముఖంతో వస్తుంది. ఆమె చర్య శంతనుడికు రాక్షసమైందిగా అనిపించినా తన హృదయవేదనను అణుచుకుని అంత ము అంతకుముందు ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు. మౌనం వహిస్తున్నాడు. ఆమె ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో, పిల్లలను గంగానదిలో ఎందుకు పడేస్తుందో శంతనుడు తనలో తనే ఆశ్చర్యంతో ప్రశ్నించుకుంటున్నాడు. ఆమెతో వివాహ సమయంలో తానిచ్చిన వాగ్దానం మేరకు ఆమెను నిందించడానికి, బతిమాలడానికి సాహసించలేదు. ఇలా ఆమె ఏడుగురు పిల్లలను గంగానదిలో పారవేసింది. ఎనిమిదో శిశువు జన్మించగానే నదిలో పడబోయగా ప్రయత్నం చేయబోగా శంతనుడు తన మనసును ఆపులేకపోయాడు. ఆగు, ఆ అమాయక పసికందులను చంపడం ప్రకృతి వ్యతిరేక ఘాతక చర్య. నీకెందుకీ పట్టుదల అని శంతనుడు ఆమెనే వారించాడు. ఓ చక్రవర్తి, నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయావు. నీ మనస్సు పిల్లలపై నగ్నమై ఉంది. ఇంకా నేమి నేను నీకేమి అవసరం? నేను వెళ్తున్నాను. నేను ఈ శిశువును చంపను. కానీ నీవు నా సుగుణ దుర్గ దుర్గుణాలను ఎంచకముందు నేను చెప్పే కథ విను. దేవతలతోనూ మానవులతోనూ పూజింపబడే గంగను నేను. వశిష్ఠుడి శాపం కారణంగా మనిషి రూపంలో ఇలాంటి ఘాతకృత్యాలను చేయవలసి వచ్చింది.
వశిష్ఠుడు ఎనిమిది మంది పిల్లలను మానవ గర్భం నుంచి జన్మించాలని శాపం పెట్టాడు. ఈ ఆ విధంగా నీ వల్ల నేను ఆ పిల్లలకు తల్లినయ్యాను. ఎనిమిది మంది ఎనిమిది మంది పిల్లలకు జన్మ కారణమైనందుకు నీకు స్వర్ స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నేను నీ కనిష్ట కుమారుడు కొంతకాలం పెంచి పెద్ద చేసి అతన్ని నా ప్రసాదంగా నీకు ఇస్తాను అని చెప్పి శిశువు అహంకాదేవి అదృ అదృశ్యమైంది. కాలక్రమంలో భీష్ముని పేరుతో పిలిచే ఆ మహనీయుడే ఆ శిశువు.